హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా ఇంటి ముంగటికి గాడిద పాలు గాడిద పాలు అనుకుంటూ వచ్చేసినాయి. ఈ గాడిద పాలు పిల్లలకు కూడా తాపితే దగ్గు కూడా తక్కువ అవుతుంది అని పెద్దలు ఎప్పటి నుంచో చెప్తా ఉంటారు కదా.
పోనాడు.
అయితే ఈ గాడిద పాలు అయితే తీసుకోవడం జరిగింది.
రెండే సార్లు నిండిపోయింది.
ఇది వచ్చేసి ఒక చిన్న జెండు బామ్ సీసాలో ఆయన వెండిస్తుండు. ఆ ఒక డబ్బు వచ్చేసి యాభై రూపాయలు అని చెప్పిండు. సరే అని నేనైతే రెండు డబ్బాలు తీసుకున్నాం.
ఊరిగే ఎక్కుతుంది ఇలా జంత పోయి.
ఇంకా తక్కువ ఉన్నాయి కదన్నా ఇంకొంచెం పోయి అంటే మళ్ళీ ఇంకో డబ్బా కూడా పోసి ఇచ్చిండు. మంచోడే ఉన్నాడు అన్న. ఇగో దోస్తులు, మూడు సార్లు వస్తే కూడా గింతే వచ్చినాయి గాడిద పాలు. కానీ వీటికి ఇంత ప్రత్యేకత ఏముందో నాకు కూడా తెలియదు. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టుకోండి.
డాడీ గాడి ఏంటిది?
తాగు, కొంచెం కొంచెం తాగి చెల్లె కొంచెం దగ్గుకు పనిచేస్తారు అన్నట్టు తెలుసు నాకు కదా. తాగు, తాగవా? తాగు హనుల్, మంచి తాగు. అన్న తాగిండు.
మింగు మింగు.